Hi friends, welcome to our channel Target J L M. నిన్న అప్లోడ్ చేసిన మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ explanation వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అదేవిధంగా ఈరోజు Day-2 అనమాట. మరిన్ని ఇంపార్టెంట్ మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ చేసినట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నేను అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అదేవిధంగా ఇన్ఫర్మేషన్ కానీ వర్త్ అనిపిస్తే వీడియోకి అయితే ఒక లైక్ అయితే చేయండి. వీడియో స్టార్ట్ చేద్దాం.
The average life of sodium vapour lamp is about. Sodium vapour lamp యొక్క యావరేజ్ లైఫ్ ఎంత అని చెప్పి అడిగాడు. Option A thousand hours, option B two thousand hours, option C three thousand hours, option D six thousand hours. So మనం సోడియం వేపర్ ల్యాంప్ యొక్క లైఫ్ చూసుకున్నట్లయితే సిక్స్ థౌజండ్ అవర్స్ అండి. ఆన్సర్ వచ్చేసి డి. అదేవిధంగా వన్ థౌజండ్ అవర్స్ దేందండి? ఇన్కాండిసెంట్ ల్యాంప్ సిక్స్టీ వాట్స్ అనమాట. అదేవిధంగా టూ థౌజండ్ అవర్స్ కానీ చూసుకున్నట్లయితే హాలోజన్ ల్యాంప్ ఫిఫ్టీ వాట్స్ది. అదేవిధంగా త్రీ థౌజండ్ అవర్స్ కానీ చూసుకున్నట్లయితే హాలోజన్ ల్యాంపు సెవెంటీ నుంచి seventy two watts power consumption ఏదైతే ఉంటుందో ఆ బల్బుకు సంబంధించింది. Which device provides ignition voltage and acts as choke in a high pressure sodium vapour lamp? Sodium vapour ల్యాంప్లోని A device ignition వోల్టేజ్ని provide చేసి మరియు చోక్లా కూడా పనిచేస్తుందని చెప్పేసి అడిగాడు. Option A leak transformer, option B sodium vapour, option C arc tube, option D high pressure aluminium oxide. చూడండి, ఆప్షన్ ఏ కనుక చూసుకున్నట్టయితే లీక్ ట్రాన్స్ఫార్మర్, దీన్నే బల్లాస్ట్ అని కూడా అంటారు. ఇది మనకి బల్బుకి స్టార్టింగ్ టైంలో హై వోల్టేజ్ని ప్రొవైడ్ చేసి అదేవిధంగా చోక్లా కూడా ఇది బల్బుకి పనిచేస్తుంది. అదేవిధంగా ఆప్షన్ బి సోడియం వేపర్ కానీ చూసుకున్నట్లయితే ఇది లైట్ మనకి ఎమిట్ అవ్వడానికి మెయిన్ కాంపోనెంట్ అనమాట. అదేవిధంగా ఆప్షన్ సి ఆర్క్ ట్యూబ్ కానీ చూసుకున్నట్లయితే ఇది కూడా ఒక మెయిన్ కాంపోనెంట్ అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇది గ్యాసెస్ని కలిగి ఉంటుంది, దీని ద్వారా కరెంట్ ఫ్లో అవడం వల్ల మనకి లైట్ అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా డి కనుక చూసుకున్నట్లయితే హై ప్రెషర్ అల్యూమినియం ఆక్సైడ్, దీన్ని మనకి హీట్ రెసిస్టెన్స్ కోసం వాడతారు. సో మనకి ఆన్సర్ వచ్చేసి A leak transformer. The power factor of an incandescent lamp is. Incandescent lamp యొక్క పవర్ ఫ్యాక్టర్ ఎంత అని అడిగాడు. Option A unity, option B around zero point five lagging, option C around zero point five leading, option D zero. Friends, ఇది డైరెక్ట్ క్వశ్చన్, మీకు ఎగ్జామ్లో ఒక మార్కు ఈజీగా వస్తుంది. సో మనకి ఇన్కాండిసెంట్ ల్యాంప్ పవర్ ఫ్యాక్టర్ అడిగాడంటే ఎప్పుడు కూడా మనకు అది యూనిటీలో ఉంటుంది. So option A answer. What is the name of light? చూడండి, కింద ఒక ఇమేజ్ అయితే ఇచ్చారు. ఆ ఇమేజ్లో ఉన్న లైట్ ఏంటని చెప్పి అడిగాడు. ఆప్షన్స్ చూద్దాం. Option A flash light, option B bulk light, option C flood light, option D spot light. దేనికి సంబంధించిందండి ఆ image? Option D spot light.
Which type of reflector is used for yard lighting purpose? Yard lighting purpose కోసం ఏ రకమైన రిఫ్లెక్టర్ వాడతారు అని చెప్పేసి అడిగాడు. సో ఆప్షన్స్ చూద్దాం. Option A dispersive type, option B mirror type, option C parabolic type, option D soft light type. So మనం ఆప్షన్ ఏ కనుక చూసుకున్నట్లయితే టెలిస్కోప్స్ మరియు స్పెక్ట్రోమీటర్స్లో అయితే వాడతారు. అదేవిధంగా ఆప్షన్ బి మిర్రర్ టైప్ కనుక చూసుకున్నట్లయితే మనకి యార్డ్ లైటింగ్ కోసం వాడతారు. అదేవిధంగా లోకోమోటివ్స్లోని హెడ్ లైట్స్ ఉంటాయి కదా, వాటికి కూడా వాడతారు. అదేవిధంగా ఆప్షన్ సి పారాబోలిక్ టైప్ కానీ చూసుకున్నట్లయితే శాటిలైట్ డిషెస్ ఉంటాయి కదా, అందులోనూ వాడతారు. కొన్ని రకాలైన యాంటీనాస్లో కూడా వాడడం జరుగుతుంది. సో అదేవిధంగా option D soft light type కానీ చూసుకున్నట్లయితే వీడియోగ్రఫీకి మరియు ఫోటోగ్రఫీకి తీసినప్పుడు అక్కడ ఉంటాయి కదా వైట్ కలర్లో గొడుగు లాంటివి, సో ఆ రిఫ్లెక్టర్ని సాఫ్ట్ టైప్ రిఫ్లెక్టర్ అంటారు. సో ఇక్కడ ఆన్సర్ కనుక చూసినట్లయితే B mirror type. Lumen per watt is the unit of. Lumen per watt అనేది దేని యొక్క యూనిట్ అని అడిగాడు. Option A light flux, option B luminous intensity, option C brightness, option D luminous efficiency. Light flux unit ఏంటండి? లూమెన్స్. అదేవిధంగా ల్యూమినోస్ ఇంటెన్సిటీ చూసుకున్నట్లయితే క్యాండిలా, బ్రైట్నెస్ చూసుకున్నట్లయితే candela per square meter, luminous efficiency కానీ చూసుకున్నట్లయితే lumen per watt. So answer is D luminous efficiency. Which of the following is not a feature of a good wiring design? ఒక మంచి వైరింగ్ డిజైన్కి సంబంధించిన ఫ్యూచర్ క్రింది వాటిలో ఏది కాదో గుర్తించమని అడిగాడు. Option A equal voltage distribution, B varying load current in each circuit, C easy repair and maintenance, D safety to the consumer. చూడండి ఫ్రెండ్స్, ఈజీగా అర్థమవుతుంది answer. Answer is the B varying load current in each circuit. Which type of wiring system shall not be used in places exposed to sun and rain? ఎండ ఎక్కువ కాసే దగ్గర మరియు వర్షాలు పడే దగ్గర ఎటువంటి వైరింగ్ని మనం వాడకూడదని చెప్పేసి అడిగాడు. Option A cleat wiring, option B batten wiring, option C P V C casing and capping, option D metal conduct wiring. Answer is B batten wiring. Batten wiring అనేది మనం వైరింగ్ చేసి సర్ఫేస్ మీద డైరెక్ట్గా ఇన్స్టాల్ చేస్తాం కాబట్టి సో ఇది ఏమవుతుందంటే ఎండకి వర్షానికి బేగా రియాక్ట్ అయ్యి వైరింగ్ అయితే పాడైపోయి మనకి మెయింటెనెన్స్ అయితే వస్తుంది. అందుకే మనం అది వాడకూడదు. Cells are connected in series in order to increase the. సెల్స్ని సిరీస్లో దేనిని ఇంక్రీజ్ చేయడానికి కనెక్ట్ చేస్తారని అడిగారు. Option A current capacity, option B life of the cells, option C voltage rating, option D terminal voltage. Voltage రేటింగ్ని increase చేయడానికి సెల్స్ని సిరీస్లో కనెక్ట్ చేస్తారు కాబట్టి సో ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి C voltage rating.
Which type of safety sign indicates what must be done? అంటే కింది వాటిలో ఏ రకమైన సేఫ్టీ సైన్ని మనం కంపల్సరీగా చేయాలని చెప్పేసి చెప్తుందని అడిగాడు. A prohibition sign, B mandatory sign, C warning sign, D information sign. Answer B mandatory sign. ఏదైనా కంపెనీలో కానీ ఫ్యాక్టరీలో కానీ జాయిన్ అయినప్పుడు అక్కడ బోర్డు మీద అయితే మీకు రాసి ఉంటుంది వేర్ హెల్మెట్, వేర్ గాగుల్స్ అని చెప్పేసి. So that is mandatory sign. The main characteristics of insulating material is. Insulating మెటీరియల్కి ఉండవలసిన ప్రధాన లక్షణం ఏంటని అడిగాడు. Option A more current conductivity, option B low mechanical strength, option C high dielectric strength, option D low melting point. Insulating మెటీరియల్కి mechanical strength ఎప్పుడు తక్కువగా ఉండాలి కాబట్టి సో ఆన్సర్ వచ్చేసి B low mechanical strength. The material used as positive electrode in lithium cell is. అంటే లిథియం సెల్లో పాజిటివ్ ఎలక్ట్రోడ్ కింద వాడే మెటీరియల్ ఏమిటని అడిగాడు. A lithium, B carbon, C zinc, D manganese dioxide. దీనికి ఆన్సర్ బి అండి, carbon. The capacity of the battery is expressed in. Battery యొక్క కెపాసిటీని ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారని చెప్పి అడిగాడు. A watt hour, B ampere second, C ampere hour, D kilowatt. So answer is C ampere hour. What will be the colour of the silicone gel after it absorbs moisture from air? అంటే సిలికాన్ జెల్లో గాలిలో ఉన్న తేమని అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఏ కలర్లోకి మారుతుందని చెప్పి అడిగాడు. Option A blue, option B brown, option C violet, option D pink. ఇప్పుడు సిలికాన్ జెల్లో గాలిలో ఉన్న తేమని అబ్జర్వ్ చేసిన తర్వాత మనకి బ్లూ కలర్లోకి మారుతుందండి. సో ఆన్సర్ వచ్చేసి A blue. The one of the application of under compounded D C generator is. Compounded D C generator యొక్క అప్లికేషన్ ఏంటని అడిగాడు. A for electroplating, B for welding generator, C for street lighting, D for railways. అదేవిధంగా ఆన్సర్ చూసుకున్నట్లయితే option A is the answer, electroplating. అదేవిధంగా ఫర్ వెల్డింగ్ జనరేటర్ కనుక చూసుకున్నట్లయితే డిఫరెన్షియల్ కాంపౌండ్ జనరేటర్ అయితే వాడతారు. అదేవిధంగా ఆప్షన్ సి స్ట్రీట్ లైట్స్ కోసం చూసుకున్నట్లయితే సిరీస్ జనరేటర్స్ అయితే వాడతారు. ఆప్షన్ డి రైల్వేస్ కనుక చూసినట్లయితే డీజిల్ పవర్డ్ జనరేటర్స్ అయితే వాడడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి A for electroplating. Which type of instrument belongs to the integrating instrument type? క్రింది వాటిలో ఏ ఇన్స్ట్రుమెంటు ఇంటిగ్రేటింగ్ టైప్ ఇన్స్ట్రుమెంట్కి సంబంధించింది అని అడిగాడండి. Option A energy meter, option B volt meter, option C ammeter, option D electrocardiograph. Answer is option A energy meter.
In which material core of the transformer is constructed? Transformer యొక్క కోర్ని క్రింది వాటిలో ఏ మెటీరియల్తో తయారు చేస్తాడని అడిగాడు. Option A silicon iron steel, option B mild steel iron, option C carbon steel iron, option D pig iron steel. So the answer is option A silicon iron steel. The composition of tin and lead used in electrician solder are. Electrician సోల్డర్లో వాడే టిన్ మరియు లెడ్ యొక్క మిశ్రమం యొక్క పర్సెంట్ ఎంతెంత ఉంటుందని చెప్పి అడిగాడు. Option A fifty and fifty percent, option B sixty and forty percent, option C sixty five and thirty five percent, option D ninety and ten percent. So ఇది కూడా మనకి ఈజీగా వన్ మార్క్ అయితే మనం గెయిన్ చేసుకోవచ్చు. The answer is sixty and forty percent. I G B T stands for. I G B T అంటే అబ్రివేషన్ ఏంటని చెప్పి అడిగాడు. Option A integrated gate bidirectional transistor, option B integrated gate bipolar transistor, option C integrated gate blocky transistor, option D insulated gate bipolar transistor. Friends, మనకి ఎగ్జామ్స్లో ఈజీగా మార్క్స్ గెయిన్ చేయడానికి one of the main source ఏంటంటే అబ్రివేషన్స్. అబ్రివేషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈజీగా మనం మార్క్స్ అయితే గెయిన్ చేసుకోవచ్చు. సో దీనికి ఆన్సర్ వచ్చేసి D insulated gate bipolar transistor. The formula to find the field intensity of the magnetic field. Magnetic field యొక్క ఫీల్డ్ ఇంటెన్సిటీని కనుక్కోవడానికి ఫార్ములా ఏంటి అని అడిగాడు. Option A H is equal to flux by area of the core, option B H is equal to M M F by length of the coil in meter, option C H is equal to M M F by reluctance, option D H is equal to length of the coil in meter by M M F. Magnetic field యొక్క ఇంటెన్సిటీని ఫైండ్ అవుట్ చేయడానికి ఫార్ములా ఏంటంటే H is equal to magnetomotive force by length of the coil in meter అండి. సో దీనికి ఆన్సర్ వచ్చేసి B M M F by length of the coil in meter. Which one is the application of low power transistor? Low power transistor యొక్క అప్లికేషన్ ఏంటి అని అడిగాడు. Option A loud speaker, option B T V receiver, option C second stage amplifier, option D microphone. Loud speaker, T V receiver, second stage amplifier ఇవి మూడు కూడా బైపోలార్ జంక్షన్ ట్రాన్సిస్టర్ మరియు metal oxide semiconductor field effect transistor యొక్క అప్లికేషన్స్. అదే బీజేటీ, మాస్ఫెట్ అంటారు కదా, వాటికి సంబంధించిన అప్లికేషన్లు అయితే ఇవి మూడు. సో మనకి మైక్రోఫోన్లు అయితే లో పవర్ ట్రాన్సిస్టర్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఆన్సర్ వచ్చేసి D microphone. Which method of speed control is mainly applied in electrical trains? Electrical ట్రైన్స్లో ఏ రకమైన స్పీడ్ కంట్రోల్ మెథడ్ని యూజ్ చేస్తారని అడిగాడు. Option A series field tapping method, option B series field diverter method, option C series parallel method, option D supply voltage control method. చూడండి, option A series field tapping method మరియు option D supply voltage control method, వీటిని రెండింటిని పవర్ సిస్టమ్స్లోని వోల్టేజ్ని రెగ్యులేట్ చేయడానికి వాడతారు.
ఆప్షన్ బి కనుక చూసుకున్నట్లయితే మనకి ఎలక్ట్రికల్ ట్రైన్స్లోని స్పీడ్ కంట్రోల్కి అయితే వాడతారు. Option C series parallel method కానీ చూసుకున్నట్లయితే సర్క్యూట్ అనలైజేషన్ కోసం అయితే మనకి వాడడం జరుగుతుంది. సో మనకి ఆన్సర్ వచ్చేసి B series field diverter method. The storage battery generally used in electrical power stations. Electrical power స్టేషన్స్లోని జనరల్గా వాడే స్టోరేజ్ బ్యాటరీ ఏంటని అడిగాడు. Option A nickel cadmium battery, option B zinc carbon battery, option C lead acid battery, option D none of these, అంటే పైవేమీ కాదని. నికెల్ క్యాడ్మియం బ్యాటరీ కనుక చూసుకున్నట్లయితే portable music players, cameras, emergency lighting పర్పస్లకి అయితే వాడడం జరుగుతుంది. జింక్ కార్బన్ బ్యాటరీ కనుక చూసుకున్నట్లయితే remote controls, flash lights, clocks మరియు వాచెస్లోని వాడడం జరుగుతుంది. అదేవిధంగా లెడ్ యాసిడ్ బ్యాటరీ కనుక చూసినట్లయితే ఎలక్ట్రికల్ పవర్ స్టేషన్స్లో స్టోరేజ్ కోసం, అదేవిధంగా కార్సు, బైక్స్లోని ఎలక్ట్రికల్ సప్లై కోసం, అదేవిధంగా కంప్యూటర్కి సంబంధించిన యూపీఎస్లు ఉంటాయి కదా, వాటిలో కూడా లెడ్ యాసిడ్ బ్యాటరీ వాడడం జరుగుతుంది. సో మనకి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి C lead acid battery. The efficiency of a half wave rectifier is. Half wave rectifier యొక్క ఎఫిషియన్సీ ఎంత? A about fifty percent, B about forty percent, C about eighty percent, D about hundred percent. So ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇది డైరెక్ట్ ఆన్సర్ ఉంటుంది దీనికి. Answer B about forty percent.
So friends చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇది. మరొక ఇన్ఫర్మేషన్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.